హలో అండి, ఇగో పచ్చి చింతకాయలు వచ్చినాయి, మీకు తెలుసా? మార్కెట్లకు ఇప్పుడు చలికాలం కదా, బాగా చింతకాయ వస్తుంది. మేమైతే నేనైతే ఇప్పటి మందం కిలో అని తెచ్చి తీసుకొచ్చి పొట్టు తీస్తాను. పొట్టు అయితే ఇగో చాకుతోటి ఇట్లా తీస్తే పొట్టు వస్తుంది. పొట్టు వచ్చినాక పొట్టు మొత్తం తీసుకున్నాక ఉప్పు కలిపి ఒక జాడి సీసాలు ఎత్తుకోవాలి. మొత్తం పచ్చడి పెడతా చూడండి. చింతకాయ పచ్చడి ఎట్లా పెట్టుకోవాలో చూపించుతా. ఫ్రెష్గా ఇప్పుడే వస్తున్నాయి మార్కెట్లకు. షాకుతోటి ఇట్లా తీస్తే మంచిగా వస్తుంది పొట్టు. ఖరాబు ఉన్న కాడ ఇట్లా కోసేసుకోవాలి. ఇట్లా నారలు ఉంటాయి కదా, ఇవి నారలు బట్టి ఇట్లా ఇగితే వస్తాయి. ఇట్లా వస్తే ఇంట్లోకి షాక్ పెట్టి తీసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ సంద అవుతుంది. ఇట్లా పెట్టి తీస్తే తొందరగా వస్తుంది. ఇనాక చూపించుతా. బాయ్. చింతకాయలు పొట్టు తీసి ఉప్పేసి నానబెట్టిన ఒక రెండు రోజులు నానింది. ఇవన్నీ మొత్తం పిసికి గింజలు తీయాలి. చింతకాయలు అయితే మొత్తం గింజ తీసిన, ఇవి గింజలు వెళ్ళినాయి. అరకిలో చింతకాయలకు పావు కిలో అంత వెళ్ళింది పండు మెత్తడి గుజ్జు. ఇక అరకిలో పండు మిర్చి. ఇప్పుడు ఇవి తొడిమలు తీసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవి తొడిమలు తీసుకున్న సరిపడా ఉప్పు. ఇప్పుడు మిక్సీ గిన్నెలు వేసి గింజలు అన్నీ దంగేదాకా చెంచాతోటి తాపకోసారి లోపలికి అనుకుంటా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిరప పండ్లు దంగినాయి. ఇప్పుడు గింజలు తీసుకున్న టమాటాకు అది చింతపండు గుజ్జును ఇందులో వేసుకుందాం. పచ్చి చింతకాయ గుజ్జు ఆ గుజ్జు అంతా ఇందులో వేసిన మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసేసుకోవాలి.
మంచిగా ఒక రెండు మూడు చెంచాలు అంత అది జీలకర్ర. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చింతకాయ పచ్చడి, పచ్చి చింతకాయ పచ్చడి రెడీ. ఇష్టం పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తినబుద్ధి అయితే ఇట్టనే తినచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నం మీద కొంచెం చెంచాడంత నెయ్యి వేసుకొని తినాలి కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చింతకాయలు బాగా దొరుకుతాయి. వీలైతే మీరు కూడా ఇట్లా చేసి పిల్లలకు పెట్టండి, చాలా టేస్ట్ ఉంటుంది పచ్చి చింతకాయ పచ్చడి. నేనైతే ఎప్పుడైనా కూడా ఒక కిలో అంత చేస్తే నా పిల్లలకైతే మంచిగా తింటారు. సంవత్సరం అయ్యేంత కూడా ఒప్పుకుంటే సంవత్సరం తినేంత పచ్చడి రుబ్బి అడబెట్టుకుంటే మన ఇష్టం వచ్చినప్పుడు పోపు పెట్టుకోవచ్చు. మనం తినేటప్పుడు తాపక పావు కిలో. బాయ్ అండి. ఇప్పుడు చింతకాయ పచ్చడి తాలింపు. కద్దపావు అంతా నూనె పోసిన, ఒక నాలుగైదు ఎండుమిర్చి, రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాలంతా జీలకర్ర, అవి తాలింపులు వేసిన. ఇప్పుడు అన్నీ బ్రౌన్ కలర్కి వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారేదాకా ఉంచుకొని చల్లారినాక పచ్చడిలా కలుపుకోవాలి. చిటికెడంతా ఇంగువ. ఇప్పుడు కొంచెం చల్లారింది నూనె. కొద్దిగా గోరువెచ్చగా ఉండంగా వేస్తే మంచిగా ఉడికినట్టు అవుతుంది పచ్చడి. ఒక రెండు చెంచాలంతా ఆవపొడి కలుపుతాను. ఆవపొడి, జీలకర్ర. ఇప్పుడు ఒక డబ్బాలు ఎత్తుకుందాం. ఇక చింతకాయ పచ్చడి రెడీ. బాయ్ అండి.
చింతకాయలు పొట్టు తీసి ఉప్పేసి నానబెట్టిన ఒక రెండు రోజులు నానింది. ఇవన్నీ మొత్తం పిసికి గింజలు తీయాలి. చింతకాయలు అయితే మొత్తం గింజ తీసిన, ఇవి గింజలు వెళ్ళినాయి. అరకిలో చింతకాయలకు పావు కిలో అంత వెళ్ళింది పండు మెత్తడి గుజ్జు. ఇక అరకిలో పండు మిర్చి. ఇప్పుడు ఇవి తొడిమలు తీసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవి తొడిమలు తీసుకున్న సరిపడా ఉప్పు. ఇప్పుడు మిక్సీ గిన్నెలు వేసి గింజలు అన్నీ దంగేదాకా చెంచాతోటి తాపకోసారి లోపలికి అనుకుంటా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిరప పండ్లు దంగినాయి. ఇప్పుడు గింజలు తీసుకున్న టమాటాకు అది చింతపండు గుజ్జును ఇందులో వేసుకుందాం. పచ్చి చింతకాయ గుజ్జు ఆ గుజ్జు అంతా ఇందులో వేసిన మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసేసుకోవాలి. మంచిగా ఒక రెండు మూడు చెంచాలు అంత అది జీలకర్ర. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చింతకాయ పచ్చడి, పచ్చి చింతకాయ పచ్చడి రెడీ. ఇష్టం పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తినబుద్ధి అయితే ఇట్టనే తినచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నం మీద కొంచెం చెంచాడంత నెయ్యి వేసుకొని తినాలి కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చింతకాయలు బాగా దొరుకుతాయి. వీలైతే మీరు కూడా ఇట్లా చేసి పిల్లలకు పెట్టండి, చాలా టేస్ట్ ఉంటుంది పచ్చి చింతకాయ పచ్చడి. నేనైతే ఎప్పుడైనా కూడా ఒక కిలో అంత చేస్తే నా పిల్లలకైతే మంచిగా తింటారు. సంవత్సరం అయ్యేంత కూడా ఒప్పుకుంటే సంవత్సరం తినేంత పచ్చడి రుబ్బి అడబెట్టుకుంటే మన ఇష్టం వచ్చినప్పుడు పోపు పెట్టుకోవచ్చు. మనం తినేటప్పుడు తాపక పావు కిలో. బాయ్ అండి. ఇప్పుడు చింతకాయ పచ్చడి తాలింపు. కద్ద పావు అంతా నూనె పోసిన, ఒక నాలుగైదు ఎండుమిర్చి, రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాలంత జీలకర్ర. అవి తాలింపులు వేసిన.
ఇప్పుడు అన్నీ బ్రౌన్ కలర్కి వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారేదాకా ఉంచుకొని చల్లారినాక పచ్చడిలో కలుపుకోవాలి. చిటికెడంతా ఇంగువ. ఇప్పుడు కొంచెం చల్లారింది నూనె. కొద్దిగా గోరువెచ్చగా ఉండంగా వేస్తే మంచిగా ఉడికినట్టు అవుతుంది పచ్చడి. ఒక రెండు చెంచాలంతా ఆవపొడి కలుపుతాను. ఆవపొడి, జీలకర్ర. ఇప్పుడు ఒక డబ్బాలు ఎత్తుకుందాం. ఇక చింతకాయ పచ్చడి రెడీ. బాయ్ అండి.